స్థానిక సంస్థల ఎన్నికలలో కాంగ్రెస్ గెలుపు లక్ష్యంగా కార్యకర్తలు పనిచేయాలి అని దిశానిర్దేశం చేసిన ఎమ్మెల్యే. నిజామాబాద్ జిల్లా బోధన్ పట్టణంలోని లయన్స్ క్లబ్ కాన్ఫరెన్స్ హాల్లో బోధన్, సాలూరా మండలాల బూత్ కార్యకర్తల సమావేశం మండల అధ్యక్షులు ఆధ్వర్యంలో నిర్వహించగా, దానికి ముఖ్య అతిథిగా మాజీ మంత్రి, స్థానిక ఎమ్మెల్యే ప్రొద్దుటూరి సుదర్శన్ రెడ్డి హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో పలువురు నాయకులు, కార్యకర్తలు రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలపై, ప్రభుత్వ పాలనా విధానాలపై చర్చించడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి కార్యకర్తలను ఉద్దేశించి మాట్లాడుతూ, కార్యకర్తలు, నాయకులు మంచి సమన్వయంతో ముందుకు పోవాలి అని, రాష్ట్ర ప్రభుత్వం చేపట్టే పథకాలు అమలు చేయడంలో అధికారులు, పార్టీ శ్రేణులు ప్రజలలో అవగాహన పెంపొందించాలి అని, రాబోయే స్థానిక ఎన్నికలలో నాయకులు, కార్యకర్తలు ఒకరికొకరు సహకారం అందిస్తూ పార్టీ గెలిపే లక్ష్యంగా పనిచేయాలి అని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఉర్దూ అకాడమీ చైర్మన్ తహేర్ బిన్ అందన్, కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు మనాల మోహన్ రెడ్డి, డిపిసిసి డెలిగేట్ గంగాశంకర్, బోధన్ సాలూరా మండల అధ్యక్షులు నాగేశ్వరరావు, సాలూరా మండల అధ్యక్షులు మందార్న రవి తదితర కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, నాయకులు, కార్యకర్తలు, శ్రేణులు పాల్గొన్నారు.
కన్స్ట్రక్షన్ చేయమని కూడా చెప్పడం జరుగుతుంది. అంటే మీకు మనము ఐదు వేల కోట్లతో ఐదు వే ఐదు లక్షలతో ఏ విధంగా మీకు కడుతున్నాను, ఒక మోడల్ కూడా కట్టిస్తున్నాం. కాబట్టి ప్రతి మండలంలో ఒక మోడల్ హౌస్ కడుతూ ఉన్నాం. మీకు ఎట్లెట్ల శాంక్షన్లు వస్తాయో అవన్నీ కూడా మీరే చేసుకోవాలి. అదేవిధంగా ఉపాధి హామీ కానీ, వైట్ కార్డు కానీ, తెల్ల కార్డ్స్, రేషన్ కార్డ్స్, ఇవన్నీ ఎక్కడ కూడా అధికారులు ఎక్కడైనా నిర్లక్ష్యం చేసి మన బీద వాళ్లకు, అర్హత ఉన్న వాళ్లకు రాకుంటే ఇప్పుడే ఎంక్వైరీ చేసేటప్పుడు మన కాంగ్రెస్ పార్టీని కానీ గెలిపించి మన ప్రజల కొరకు ఏవైతే గత ప్రభుత్వాలు నిర్లక్ష్యం చేశాయో, ప్రజలకు చెప్పిన వాగ్దానాలు చేయలేదే, అవన్నీ దృష్టిలో పెట్టుకొని మరి మీరందరూ కార్యకర్తలందరూ గట్టిగా పనిచేసి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తెప్పించినందుకు మరి ధన్యవాదాలు చెప్తూ రేపు రాబోయే ఎలక్షన్లో కూడా రేపు రాబోయే ఎలక్షన్లో మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు కానీ రాహుల్ గాంధీ గారు కానీ లోకల్ బాడీ ఎలక్షన్లో మనందరికీ ముఖ్య కార్యకర్తలకు యూనిట్గా ఉండి రేపు జడ్పీటీసీలు కానీ సర్పంచులు కానీ ఎంపీటీసీలు కానీ అన్ని కైవసం చేసుకోవాలి, అన్ని కాంగ్రెస్ పార్టీ గెలవాలి. మీకు గ్రామాలలో అభివృద్ధి చేసుకోవడానికి కానీ మీకు ప్రాధాన్యం పెరగటానికి కానీ పనికొస్తాయని వారు మెసేజ్ చెప్పడం జరిగింది. మరి తప్పనిసరిగా కాంగ్రెస్ కార్యకర్తలు గతంలో బీఆర్ఎస్ బీజేపీ లెక్క మాకు విభేదాలు లేవు. కొత్త కొత్తగా జాయిన్ అయిన వాళ్ళు వాళ్ళు వీళ్ళు కలిసి ఒక యూనిటీగా ఉండి ఎక్కడ కూడా బీఆర్ఎస్ కానీ బీజేపీ అభ్యర్థులు కూడా గెలవకుండా కాంగ్రెస్ గెలవడానికి ప్రయత్నం చేస్తున్న చేస్తామని హామీ ఇచ్చినందుకు వాళ్ళ వంతు వచ్చేస్తూ ఉంటే మన వంతు కూడా ప్రభుత్వం ఏదైతే వాగ్దానాలు చేశాయో ఆ వాగ్దానాలన్నీ పోయిన ప్రభుత్వాలు అలా స్వార్థాల కొరకు మన పేరు పైన కోట్లాది రూపాయలు బాకీలు తెచ్చి ఆ బాకీలు కట్టుకుంటూ రుణమాఫీ కానీ నా చదువుకున్న విద్యార్థులకు ఎంప్లాయ్మెంట్ కానీ ఇవన్నీ ఇచ్చుకుంటూ.